తొలి విడతలో భాగంగా ఎంపిక చేసిన జిల్లాల్లో రేపటి నుంచి ఇంటింటికి స్మార్ట్ రేషన్ కార్డుల్ని పంపిణీ చేయనున్నారు. ఈ నేపథ్యంలో కార్డుల పంపిణీ ఎలా ఉండబోతుంది, పాత కార్డుకు ప్రస్తుతం ఇస్తున్న నూతన కార్డుకు తేడాలేంటి, స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ సమయంలో కుటుంబ సభ్యులు లేకపోతే ఎలా తీసుకోవాలనే విషయాలపై మరిన్ని వివరాలు NTR జిల్లా సివిల్ సప్లై అధికారి పాపారావు నుంచి మా ప్రతినిధి కృష్ణమనాయుడు అందిస్తారు.
టెక్నాలజీని ఉపయోగించి పారదర్శకమైనటువంటి పాలన అందించేందుకు కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగానే సంక్షేమ పథకాలకు వివిధ మార్గాల్లో టెక్నాలజీని ఉపయోగిస్తుంది. తాజాగా సివిల్ సప్లై శాఖ అధికారులు స్మార్ట్ కార్డులను అందిస్తున్నారు. రేషన్ కార్డు రూపంలో ఉన్నటువంటి స్మార్ట్ కార్డులు ఏ విధంగా అందించబోతున్నారు అన్నది చెప్పడానికి మనతో పాటు డిస్టిక్ సివిల్ సప్లై అధికారి పాపారావు ఉన్నారు. ఆయన మాటల్లో తెలుసుకుందాం. సార్, ఈ స్మార్ట్ కార్డులు ఎప్పటి నుంచి అందించబోతున్నారు, ఏ విధంగా అందించబోతున్నారు?
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారి ఆదేశానుసారము నూతనంగా ప్రవేశపెట్టబడిన స్మార్ట్ కార్డులు అనేది NTR జిల్లాలో ఈ నెల 25వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు కూడా కార్డు హోల్డర్కి ఇంటి దగ్గరే సచివాలయ సిబ్బంది కానీ లేదంటే VRO కానీ ఇంటి దగ్గరే ఆన్లైన్ ద్వారా డెలివరీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్డు ఇవ్వటానికి ఎటువంటి రుసుము కూడా కార్డు హోల్డర్ చెల్లించాల్సిన పని లేదు. ఇది పూర్తిగా ఉచితంగా గవర్నమెంట్ కార్డు హోల్డర్స్కి ఇస్తున్న సదుపాయము. ఈ స్మార్ట్ కార్డు అనేది ఇప్పుడు చూశారు కదండి, ఇది మన ATM card లేదంటే ఆధార్ కార్డు టైప్లో ఉంటుంది. ఇది ఎప్పుడు పడితే అప్పుడు మన జేబులో పెట్టుకొని తీసుకెళ్ళడానికి అనువుగా ఉండటానికి ఉంటుంది. ఈ స్మార్ట్ కార్డులు ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే దీని మీద QR code ఉంటుంది. ఈ QR కోడ్ని కనుక మనం మన ఫోన్లో కనుక స్కాన్ చేసుకున్నట్లయితే ఆ కార్డు డీటెయిల్స్ మొత్తం అది ఎనేబుల్ అవుతాయి, ఆన్లైన్కి డైరెక్ట్గా లింక్ అవుతుంది. అదంతా మనం చూసుకోవడానికి వీలు పడుద్ది.
అయితే ముఖ్యంగా పాత రోజుల్లో ఉన్నటువంటి కార్డు ఏదైతే ఉందో పేపర్ కార్డు, దాన్ని రీప్లేస్ చేస్తూ ఈ స్మార్ట్ కార్డు తేవడానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటి? ఈ QR code వల్ల బెనిఫిషరీకి ఉండేటువంటి ఉపయోగాలు ఏంటి సార్?
పాత కార్డు అనేది మీ అందరికీ తెలుసు, అది సైజ్ ఎక్కువ ఉంటుంది. అది ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి లేదంటే రేషన్ షాప్ నుంచి ఇంటికి తీసుకెళ్ళడానికి మధ్యలో పోయినా లేకపోతే సంచిలో పెట్టి తీసుకెళ్తూ ఉండేవాళ్ళు, అది జారిపోతే ఇదంతా అవకాశం ఉండేది. అవన్నీ ఏమి లేకుండా ఇప్పుడు ఈ ఆధార్ కార్డు ATM card టైప్లో ఇది ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇది వర్షంలో తడవడం కానీ ఇది కానీ ఏమి ఉండదు, జేబులో పెట్టుకొని తీసుకెళ్ళడానికి అనువుగా గవర్నమెంట్ కార్డు హోల్డర్ సౌలభ్యం కోసం తయారు చేసిన కార్డు ఇది.
అయితే కార్ల పంపిణీకి పరిమిత రోజులు అన్నది విధించారు. ఆ తర్వాత ఎవరైనా కార్డు తీసుకున్న వాళ్ళు ఎక్కడ తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి, కార్డుని యాక్టివేషన్ చేయడానికి ఉన్నటువంటి ప్రాసెస్ ఏంటి?
ఈ కార్డులు అనేవి 25వ తారీఖు నుంచి ప్రతి కార్డు హోల్డర్కి ఇంటికి వచ్చి VRO కానీ లేదంటే సచివాలయ సిబ్బంది కానీ రేషన్ షాపు కార్డు హోల్డర్ ఇంటికి వచ్చి మీకు QR code card అనేది అందించడం జరుగుతుంది. 25వ తారీఖు నుంచి 30వ తారీఖు లోపల ఈ సమయంలో ఎవరన్నా ఊళ్ళు వెళ్ళినా ఇంటి దగ్గర లేకపోయినా కానీ 30 తర్వాత కూడా వీళ్ళందరికీ మిగిలిపోయిన వాళ్ళకి కార్డులు ఇవ్వటానికి అరేంజ్మెంట్లు గవర్నమెంట్ ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. మనకి సెప్టెంబర్ 1 నుంచి కూడా రేషన్ డిస్ట్రిబ్యూషన్ బిగిన్ అవుతుంది. ఈ విధంగా ఊళ్ళో లేకపోయి కార్డులు తీసుకోకపోతే వాళ్ళ కార్డులన్నీ కూడా సంబంధిత ఎఫ్పి షాప్ దగ్గర ఉంటుంది. ఆ ఎఫ్పి షాప్ డీలరు వీళ్ళకి అథెంటికేషన్ చేసి కార్డు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
NTR జిల్లా వ్యాప్తంగా మనము ఎంత మందికి ఈ రేషన్ అన్నది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము? ఎన్ని కార్డులు అందుబాటులోకి వచ్చాయి? ప్రస్తుతం కార్డులు ఎక్కడున్నాయి? ఏ లోపల ఈ షాపులకు చేరబోతున్నాయి సార్?
ప్రస్తుతం కార్డులన్నీ కూడా మండలాలకు వచ్చేసినాయి అండి. ఆల్రెడీ నన్ను మనకి 2 రోజుల ముందుగానే మొత్తం మండలాలకు వచ్చేసినాయి. ఇవన్నీ కూడా ప్రస్తుతం ఎంఆర్ఓ ఆఫీసులో ఉన్నాయండి. ఎంఆర్ఓ ఆఫీసులో ఆన్లైన్లో వాటిని స్కాన్ చేస్తున్నారు. స్కాన్ చేసిన తర్వాత ఆ కన్సర్న్ ట్యాగ్ చేసిన విఆర్ఓకి కానీ లేదంటే సచివాలయ సిబ్బంది కానీ వాటికి రేపు ఎల్లుండిలో హ్యాండ్ ఓవర్ చేస్తాము.
ప్రభుత్వం ఈ కార్డులను పూర్తిగా ఉచితమని చెప్తుంది. ఎక్కడైనా సివిల్ సప్లై అధికారులు కానీ లేదా సంబంధిత రెవెన్యూ సిబ్బంది కానీ ఏదైనా డబ్బులు డిమాండ్ చేస్తే ప్రజలు ఎవరికి ఫిర్యాదు చేయాలి, ఎలా చేయాలి? ఏమైనా టోల్ ఫ్రీ నెంబర్ ఏమైనా అందుబాటులో ఉందా?
కార్డుదారులు ప్రజలు అంతా గమనించాల్సింది ఏంటంటే ప్రభుత్వం ఆదేశానుసారము ఇవన్నీ కూడా పూర్తిగా 100% ఉచితంగా అనేది కార్డుదారుకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. ఈ విషయంలో ఎటువంటి తేడాను విభేదాలు లేవు. ఇన్ కేసు ఎవరైనా కానీ ఏదన్నా ఈ కార్డు విలువ అని చెప్పి వసూలు ఎవరైనా అమౌంట్ డిమాండ్ చేసినట్లయితే మీరు కన్సర్న్ మండలంలో ఉన్న తహసీల్దార్ కానీ లేదా టోల్ ఫ్రీ నెంబర్ 1967 కానీ, అదేవిధంగా ఇప్పుడు ప్రతి ఎఫ్పి షాప్ దగ్గర మనం కన్సర్న్ అధికారులతో ఫోన్ నెంబర్లతో మనం బోర్డు డిస్ప్లే చేయడం జరిగింది. ఆ నెంబర్కి కానీ మీరు ఫిర్యాదు చేసినట్లయితే వాళ్ళ మీద మేము కఠినమైన చర్యలు తీసుకుంటాం.
ప్రభుత్వం డిస్ట్రిబ్యూట్ చేసేటువంటి స్మార్ట్ కార్డులు పూర్తిగా ఉచితమని, ఎవ్వరూ ప్రజలు ఒక్క రూపాయి కూడా చెల్లించవలసిన అవసరం లేదని జిల్లా సివిల్ సప్లై అధికారి పాపారావు చెప్తున్నారు. ఒకవేళ ఎవరైనా డబ్బులు డిమాండ్ చేస్తే ఫిర్యాదు చేయాలని కూడా సూచిస్తున్నారు. కెమెరామెన్ నరేష్తో కృష్ణంనాయుడు, ETV news, Vijayawada నుంచి.